అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ఆధార్లో అడ్రస్ అప్డేట్ ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్గా అయితే తెలుసుకుందాం అండి. ముందుగా మీ ఫోన్ లేదా కంప్యూటర్లో క్రోమ్ కానీ గూగుల్ కానీ ఏదైనా బ్రౌజర్ కానీ ఓపెన్ చేయండి. సెర్చ్ బార్లో UIDAI అని టైప్ చేసి సెర్చ్ చేయండి. మీరు ఈ విధంగా సెర్చ్ చేయగానే అక్కడ వచ్చిన ఫస్ట్ వెబ్సైట్ uidai.gov.in పై క్లిక్ చేయండి. తరువాత ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తెలుగు అయితే తెలుగులో మీకు అర్థమయ్యేటట్టుగా లాంగ్వేజ్ అయితే క్లిక్ చేసుకోండి. నేను ప్రతి స్టెప్ను మార్క్ చేసి చూపిస్తాను, దాన్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మై ఆధార్ ట్యాబ్లోకి వెళ్ళి update demographic data and check status పైన క్లిక్ చేయండి. లాగిన్ పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ లాగిన్ పై క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. తరువాత అక్కడ చూపిస్తున్న క్యాప్చా కోడ్ ఎంటర్ చేయండి. లాగిన్ విత్ OTP pi click చేయండి. మీ ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కు OTP అయితే వస్తుంది. దాన్ని ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. లాగిన్ అయ్యాక ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే వస్తుంది, మీకు కనిపిస్తుంది. ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే మీకు కనిపిస్తుంది. అక్కడ ఆధార్ అప్‌డేట్ పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు రెండు ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి అప్డేట్ అడ్రస్ యూజింగ్ డాక్యుమెంట్ అని ఉంటుంది. రెండో ఆప్షన్ వచ్చేసి హెడ్ ఆఫ్ ఫ్యామిలీ బేస్డ్ అని, అంటే మీ ఫ్యామిలీలో ఎవరైతే హెడ్ ఉన్నారో వాళ్ళ ఆధార్ కార్డును ప్రూఫ్గా చూపించి మీరు అడ్రస్ అప్డేట్ అయితే చేసుకోవచ్చు. కొంచెం కిందకి చూస్తే valid proof address in your name అని ఉంటుంది. అంటే మీ పేరుతో ఉన్న అడ్రస్ ప్రూఫ్ మాత్రమే ఉపయోగించాలి ఒకవేళ మీరు మొదటి ఆప్షన్ ఎంచుకుంటే. ఇక ఈ విధంగా అప్డేట్ చేసుకుంటే ₹75 ఛార్జ్ చేస్తారని కూడా అక్కడ చూపించడం జరుగుతుంది. అలాగే 30 రోజుల్లో అప్డేట్ పూర్తవుతుందని అక్కడ చూపించడం జరుగుతుంది. కాకపోతే 7 నుంచి 10 రోజుల్లో అయితే అప్డేట్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం డాక్యుమెంట్ యూస్ చేసుకొని అడ్రస్ ఎలా అప్డేట్ చేయాలో తెలుసుకుందాం. మీకు కావాలి అంటే హెడ్ ఆఫ్ ఫ్యామిలీతో ఏ విధంగా అడ్రస్ అప్డేట్ చేసుకోవాలనేది సెపరేట్గా నేను వీడియో చేస్తాను. దానికోసం మీరు కామెంట్లు అయితే తెలియచేయండి. ఇప్పుడు మనం update address using your document పైన క్లిక్ చేస్తే ఇక్కడ మనకు కేవలం అడ్రస్ మాత్రమే చేంజ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇచ్చారు. నవంబర్ 1 నుంచి నేమ్, డేట్ ఆఫ్ బర్త్ కూడా చేంజ్ చేసుకునే అవకాశం ఇస్తారని చెప్పారు, కానీ ఇంకా ఎనబుల్ చేయలేదు. ఫ్యూచర్లో ఎనబుల్ చేసే అవకాశం ఉంది. తరువాత ప్రొసీడ్ టు అప్డేట్ ఆధార్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ప్రస్తుత ఆధార్లో ఉన్న అడ్రస్ అయితే కనపడుతుంది. దాని కింద మీరు మార్చుకోవాలనుకున్న కొత్త అడ్రస్ని ఫిల్ చేయండి. పిన్ కోడ్ ఎంటర్ చేసి వెంటనే మీ డిస్టిక్ ఆటోమేటిక్గా సెలెక్ట్ అయితే అవుతుందండి. అలాగే ఆ పిన్ కోడ్లో వచ్చే ఏరియాస్ కూడా చూపిస్తుంది. మీ ఏరియా కనిపించకపోతే పిన్ కోడ్ మార్చి చూడండి.
అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి. ఇక్కడ మాన్యువల్ అప్లోడ్ ఆప్షన్ సెలెక్ట్ చేసి టర్మ్స్ అయితే యాక్సెస్ కొట్టండి.
మీ దగ్గర ఉన్న ప్రూఫ్ ఆఫ్ డాక్యుమెంట్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ బ్రాడ్బ్యాండ్ బిల్ కానీ కరెంట్ బిల్ కానీ సెలెక్ట్ చేసుకున్నట్టయితే ఆ బిల్ 3 నెలల లోపు జనరేట్ అయిన బిల్ అయి ఉండాలి.
తర్వాత యాక్సెప్ట్ కొట్టి సెలెక్ట్ సపోర్టింగ్ డాక్యుమెంట్ పై క్లిక్ చేయండి. మీరు స్కాన్ చేసి పెట్టుకున్న డాక్యుమెంట్ని సెలెక్ట్ చేసి చెక్ బాక్స్ టిక్ చేసి కంటిన్యూ పైన క్లిక్ చేయండి. డాక్యుమెంట్ సైజ్ వచ్చేసి 2 MB లోపే అయితే ఉండాలి. 2 MB కంటే ఎక్కువ ఉంటే అది అప్లోడ్ అయితే అవ్వదండి. తరువాత నెక్స్ట్ పై క్లిక్ చేస్తే మీకు ఒక ప్రివ్యూ పేజ్ అయితే వస్తుంది. మీ వివరాలు సరిగ్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఏదైనా తప్పు ఉంటే ఎడిట్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసి మార్చుకోవచ్చు. అన్నీ సరిగ్గా ఉంటే నెక్స్ట్ పై క్లిక్ చేయండి. ఇప్పుడు మీరు చెల్లించాల్సిన ఛార్జ్ అమౌంట్ చూపిస్తుంది. పేమెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసి మేక్ పేమెంట్ పై క్లిక్ చేయండి. పేమెంట్ పూర్తి చేసిన తర్వాత మీకు ఒక SRN number వస్తుంది. దానిని నోట్ చేసుకొని పెట్టుకోండి. దాని ద్వారా మీ ఆధార్ అప్డేట్ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. ఇలా మనం ఆధార్లో అడ్రస్ను సులభంగా అప్డేట్ చేసుకోవచ్చు. తర్వాత మీ ఆధార్ స్టేటస్ చెక్ చేయాలి అంటే డాష్బోర్డ్లో రైట్ సైడ్లో స్టేటస్ సెలెక్షన్ కనిపిస్తుంది. అక్కడ మీ అప్డేట్ ప్రోగ్రెస్ చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా AADHAR Card Update అయితే చెక్ చేసుకోవచ్చండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.